మహిళా హత్య కేసులో ముద్దాయి arrest. Visakha airport police station పరిధిలో నివాసం ఉంటున్న సుంకరబోతు బంగారమ్మ రాత్రిపూట ఇంట్లో ఒంటరిగా నిద్రిస్తుండగా వరుసకు మరిది అయిన సుంకరబోతు దుర్గారావు ఆమెను చంపి బంగారపు గొలుసు, చెవిదిద్దులు, మొబైల్ ఫోన్ను దొంగిలించుకుని పారిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఈ కేసులో ముద్దాయి సుంకరబోతు దుర్గారావు అని నిర్ధారించి పి వెంకటరత్నం డీసీపీ పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి అతనిని అదుపులోకి తీసుకోవడమైంది అని తెలిపారు. Shankhabrata Bagchi I P S commissioner of police సూచనల మేరకు ముద్దాయిని త్వరితగతిన పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన సిబ్బందిని పోలీస్ కమిషనర్ అభినందించారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఇరవై ఎనిమిది ఏడు ఇరవై నాలుగున అంబేద్కర్ కాలనీ రాజీవ్ గృహం, అది బి బ్లాక్ లో ఒక murder for grey murder for gain case ఒకటి రిపోర్ట్ అయిందండి.
Airport P S, airport P S.
కంప్లైనెంట్ ఎవరంటే ఆ డిసీజ్డ్ తాలూకా కూతురే కంప్లైనెంట్. ఆమె అదే అంబేద్కర్ కాలనీలో పక్కా హౌస్ లోనే రెంట్కి ఉంటున్నారు. అయితే యాక్చువల్గా మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు ఇంటికి గడి పట్టి పెట్టుంది బయట. ఆమె వెళ్ళి చూసేటప్పటికి అంటే ఆమె తల్లి కూతురు ఇద్దరును ఒక ఇంట్లో ఉంటారు. అంటే అమ్మమ్మ మనవరాలు పక్కింట్లో ఉంటారు. డిసీజ్డ్ అండ్ అక్యూజ్డ్ ఒక ఇంట్లో ఉంటున్నారు. ఆ గడి పెట్టి ఉండడంతో లేవలేదేమో అనేసి అనుకున్నారంట కొద్దిసేపు. ఇంకా ఇంకొక వన్ అవర్ తర్వాత వచ్చి చూసినా సరే ఇదేంటి గడి పెట్టి ఉన్నది అని చెప్పి ఓపెన్ చేసి చూసేటప్పటికి డెడ్ బాడీ నేల మీద ఉండడం అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇమీడియట్ గా కంప్లైంట్ పోలీస్ స్టేషన్ కి రావడంతో ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్ కి ఆ కేసు ఏమో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ అప్పుడు మనకి తెలిసింది ఏంటంటే ఆ కంప్లైంట్ అంటే ఆ డిసీజ్డ్ బాడీ మీద ఉన్నటువంటి ఆ చెవి దుద్దులు చైను కూడా మిస్ అయ్యావని. ఆ యాక్చువల్ గా జరిగింది ఏంటంటే ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను మరిది, బ్రదర్ ఇన్ లా. అతను యాక్చువల్ గా రెసిడెన్స్ అయితే రాజరాజేశ్వరి కాలనీ విజయవాడ, అక్కడ భార్య పిల్లలు ఉన్నారు. రెండు నెలలుగా భార్యతో ఆ కొంచెం ఘర్షణ జరిగి ఇక్కడికి వచ్చేసాడు. ఈమె ఎలోన్ గా ఉండడము అంటే తన భర్త కూడా టూ థౌజండ్ సెవెంటీన్ లో చనిపోయాడు, డిసీజ్డ్ హస్బెండ్. అప్పటి నుంచి ఒంటరిగా ఉంటుంది. ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలకి మ్యారేజ్ అయిపోయింది. ఒక అమ్మాయి అల్లుడు అండ్ ఆ తల్లి ఒక ఇంట్లో ఉంటారు, ఈమె ఒకదాయి ఒక ఇంట్లో ఉంటుంటారు. ఆ అది తనతో గొడవ పెట్టుకొని, భార్యతో గొడవ పెట్టుకొని రెండు నెలల క్రితమేమో ఇక్కడికి అంబేద్కర్ కాలనీకి వచ్చేసాడు, వదిన దగ్గరికి. వదిన దగ్గరే ఉంటున్నాడు. ఆ అప్పుడప్పుడు పనికి వెళ్ళడము వస్తుండడం చేస్తుండేవాడు. కానీ బాగా డ్రంకర్ అన్నమాట. ఆ వ్యసనాలు ఉన్నాయి, కానీ ఎక్కువగా తాగడానికి అలవాటు పడిపోయాడు. ఆ కన్ఫెషన్ లో చెప్పడం ఏంటంటే ఆ డబ్బులు అడిగాడు తాగడానికి, తన వ్యసనాల కోసం డబ్బులు అడిగాడు. ఆమె ఇవ్వలేదు. బంగారం అయినా ఇవ్వమనేసి కొంచెం ఆ గట్టిగా గొడవ జరిగింది ఇద్దరి మధ్య. దాన్ని కూడా ఆమె డినై చేయడంతో ఆ నైట్ ఆ దుప్పటి ఉంటుంది కదా, దుప్పటిని ముఖం మీద గట్టిగా వేసి స్మోదరింగ్ అన్నమాట, ఊపిరి ఆడకుండా చేసేసి, అలాగే తన మెడలో ఉండేటటువంటి నల్ల తాడు ఉంటుంది కదా, ఒక ఆ నల్ల తాడు కట్టుకుంటాం కాబట్టి దాన్ని గట్టిగా మెడకి వేసి బిగించేయడం జరిగింది. సో ఆ విధంగా చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయిన తర్వాత ఆ మెడలో ఉండేటటువంటి గొలుసు మరియు చెవిదిద్దులను కూడా తీసుకొని పరారైపోయాడు. ఈరోజు మార్నింగ్ మనకి పెందుర్తి లిమిట్స్ లో గవర జగ్గయ్యపాలెము రైల్వే బ్రిడ్జ్ దగ్గర అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే అతను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అరెస్ట్ చూపించి రిమాండ్కి పంపిస్తుంది.
మేడం.